తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కుమారుడు ktr వచ్చే ఎన్నికల్లో ఎక్కడ నుంచి పోటీ చేస్తారనే దానిపై అనేక రకాల వార్తలు టీ పాలిటిక్స్లో జోరుగా వినిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో సిరిసిల్ల నుంచి పోటీ చేసిన ఆయన రాబోయే ఎన్నికల్లో అక్కడ నుంచి పోటీ చేయరని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. హైదరాబాద్ అభివృద్ధిపై మంచి పట్టున్న ktr వచ్చే ఎన్నికల్లో కూకట్పల్లి నుంచి బరిలో దిగుతారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. గతంలో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేసిన ktr trs భారీ మెజార్టీతో గెలిపించారు. ఆ తర్వాత హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిన ఆయన గ్రేటర్లో పర్యటిస్తున్నారు. ముఖ్యంగా కూకట్పల్లిపై ktr దృష్టి పెట్టారని ప్రచారం జరుగుతోంది. దీంతో కూకట్పల్లి నుంచి పోటీ చేయడం ఖాయమని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానిపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు ktr. తన రాజకీయ జీవితం ఉన్నంత వరకు కూడా సిరిసిల్ల నుంచే పోటీ చేస్తానని, సిరిసిల్లను వదిలి వెళ్లేది లేదని ప్రకటించారు. కూకట్పల్లి నుంచి పోటీ చేస్తున్నట్లు వస్తున్న వార్తలు ktr ఖండించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.